తిరుపతి జిల్లా పాకాల మండలం పనభాగం ఫారెస్ట్ పరిధిలో ఒక మహిళ, ఒక పురుషుడు ఇద్దరు చెట్టుకు వేలాడుతున్న సంఘటన గొర్రెల కాపరి గమనించి అటవీ అధికారులకు సమాచారం అందించాడు. అటవీ అధికారులు పాకాల రెవెన్యూ అధికారులకు సమాచారం ఇవ్వగా రెవెన్యూ అధికారులు పోలీసులకు తెలియజేయగా కేసు నమోదు చేసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అదే ప్రాంతంలో పక్కనే గుంతలో ఇద్దరు చిన్నపిల్లలు మృతదేహాలు గుర్తించారు. చెట్టుకు వేలాడుతున్న మృతదేహాలు వివరాలు కలేక సెల్వాన్, జయమాలగా గుర్తించారు. వీరు ఇరువురు అన్నా చెల్లెళ్ళు. మృతి మృతి చెందిన పిల్లలు దర్శిని తొమ్మిది సంవత్సరాలు, వర్షిణి మూడు సంవత్సరాలుగా గుర్తించారు. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ పద్నాలుగవ తారీఖు ఈ పనపాకం రిజర్వ్ ఫారెస్ట్లో ఇద్దరు ఇద్దరు డెడ్ బాడీస్ ఉన్నాయని చెప్పి ఫారెస్ట్ వాళ్ళు తెలిసి ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళకి చెప్తే రెవెన్యూ వాళ్ళు గాదంకి పిఆర్ఓ గారు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మీద సస్పి అనుమాన మృతి కేసు కట్టడం జరిగింది. తర్వాత నిన్న డాక్టర్లని రుయా హాస్పిటల్ నుంచి పిలిపించి స్పాట్లో శవ పరీక్ష జర చేయించడం జరిగింది. తర్వాత రెండు చిన్నపిల్లల శవాలు గుంతలో ఉండినాయి. అవి రెవెన్యూ వాళ్ళు ఎగ్జిమేషన్ చేశారు. ఇప్పుడు రుయా హాస్పిటల్ నుంచి వచ్చి డాక్టర్లు శవ పరీక్ష చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ ముగ్గురు నలుగురు మీద ముగ్గురు మీద తమిళనాడు చిట్ట చిట్టచేరి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. ఆ లేడీ మీద, ఇద్దరు ఆడపిల్లల మీద. ఇతను సెల్వన్ కలై సెల్వన్ అనే అతని మీద అనుమానంగా ఇచ్చినారు మిస్సింగ్ కేసులో. ఇప్పుడు ఆ విషయం మాకు తెలిసి వీళ్ళకు సమాచారం ఇస్తే ఆ వెంకటేష్ అనే అతను ఎవరైతే కేసు పెట్టాడో ఆయన వచ్చాడు. వచ్చి స్పాట్కి వచ్చాడు. వీళ్ళు మా వాళ్ళే, నా భార్య పిల్లలే అని చెప్పడం జరిగింది. ఇంకా నిజానిజాలు దర్యాప్తులో ఎందుకు ఇలా జరిగింది అనేది దర్యాప్తులో తెలుస్తుంది అన్నమాట.